అంటే ఒక మంచితనానికి విధేయుడికి ఎన్ని పరీక్షలు అయినా దానికి పరాకాష్ట.
ఎగ్జాక్ట్‌లీ.
ఎమ్మెల్యే టికెట్ రాలేదు, 2 ఎమ్మెల్యేలను గెలిపేయాల్సి వచ్చింది.
హ్మ్. అవును.
ఎంపీ టికెట్ రాలేదు, ఓ జిల్లా పరిషత్ చైర్మన్ పోస్ట్ ఉండగా కూడా ఆయనను ప్రచారం చేయడానికి స్టార్ క్యాంపెయిన్గా వరంగల్ ఎంపీ స్థానంలో 7 నియోజకవర్గాలలో గొప్పగా తిరిగి మళ్ళీ ఒక జోష్ నింపడం జరిగింది.
హ్మ్. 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 అవునవును.
మొత్తం తెలంగాణ మొత్తంలో మొత్తం మళ్ళా అప్పుడేమో తెలంగాణ ఉద్యమం అప్పుడు ఉద్యమం చల్లబడుతుందనే సమయంలో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవిని వదిలిపెట్టేసి మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా ఆనాడు ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు అప్పుడు జోష్ లేసింది.
నింపడం జరిగింది.
తెలంగాణ రావడానికి కొంత ఉపయోగపడ్డది. ఉద్యమాన్ని 6 నెలలు ముందుకు తీసుకుపోవడానికి నేను ఉపయోగపడ్డాను. అటు తర్వాత తెలంగాణ మొత్తం తిరిగి తెలంగాణ అస్తిత్వం కోసం, ఉనికి కోసం, ఆత్మగౌరవం కోసం, అందులో మాదిగలు ఉన్నారని చెప్పడం కోసం, మాదిగవాడిగా ఏ ఉద్యమంలో అయినా కూడా మాదిగ వాళ్ళే త్యాగం అప్పుడు సదాలక్ష్యం చేసింది, మళ్ళీ ఇప్పుడు నేను చేశాను. ఇది దళితులందరూ ప్రత్యేకంగా మాదిగలు ఓన్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను తెలంగాణ మొత్తం తిరిగినప్పుడు మాదిగ బిడ్డలందరూ కూడా గొప్పగా వాళ్ళ రాజన్న మాకున్నాడు ఒక భరోసా వాళ్ళకు, సో గొప్పగా ముందుకు రావడం జరిగింది. అట్లా తెలంగాణ రావడానికి అప్పుడు ఉపయోగపడ్డా. అయితే అదేవిధంగా ఇక్కడ కూడా ఇటు ఎమ్మెల్యే రాకుండా ఒబీడియంట్గా పనిచేయడం, ఎంపీ రాకున్నా కూడా అదే ఒబీడియంట్గా పనిచేయడంతో ఇవాళ తెలంగాణ మొత్తంలో నియమ రాజన్న గ్రేట్ రబై.
నిజంగా. ఎగ్జాక్ట్. ఒకవేళ మీకు ఆ టైంలో ఎంపీ టికెట్ ఇచ్చుండుంటే గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉండేవి?
అంటే మనం అట్లా చెప్పలేం కానీ because అప్పటికే రాజన్నకు బాగా నష్టం జరిగింది, బాగా నష్టం జరిగింది. ఆయన అయితే బాగుండు, ఆయన అయితే బాగుండు అని సోషల్ మీడియాలో ఇంటెలిజెన్స్ అందరు కూడా నాకే అని చెప్పేసి స్క్రోలింగ్లలో విపరీతంగా వేసేసారు ఎంపీ ఆయన అయితే.
సానుభూతి ఓట్లన్నా కొంచెం.
ఎందుకంటే నా అంటే సమఉద్యానం కానీ 4 సార్లు ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం, ఎంపీగా రావడం అనేది ఇక మిగతా వాళ్ళందరూ ఇప్పుడు కావ్య వచ్చిందనుకో, ఆమె మొదటిసారే కదా.
అదే సార్. మొదటిసారి.
తర్వాత నిలబడ్డ వాళ్ళందరూ కూడా అరు రమేష్ బీజేపీ నుంచి నిలబడ్డాడు, ఆయన 2 సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఆయన వచ్చిండు, నా అంత కాదు. ఇక నేను సామాజిక ఉద్యమంలో ఉన్నాను, అంబేద్కర్ ఉద్యమంలో ఉన్నాను, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాను, అనేక రకాలుగా మళ్ళా ప్రజా వైద్యుడిగా ఉన్నాను.
అవును. వైద్యుడు.
కాబట్టి యాక్సెప్టెన్సీ చాలా గొప్పగా ఉండేది.
అవును సార్.
సో అది గెలవడానికి కొంత అవకాశం ఉండు, అయినా కూడా ఏ ఒక్కటి కూడా గెలవలేదు కదా తెలంగాణ మొత్తంలో.
అవునవును సార్. అవునవును.
సో అట్లని అందరికంటే ఎక్కువ సానుభూతి మాత్రం అప్పుడు బాగుంది.
ఖచ్చితంగా.
తర్వాత ఇక అది ఇంకా ఇప్పటికీ పెరిగిపోయి తెలంగాణ మొత్తంలో ఎక్కడ అవుపడ్డా కూడా అదొక క్రేజీ ఫిగర్ లెక్క.
<chuckles>